మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని మన తన గెస్ట్ ఎవరంటే కొరియోగ్రాఫర్ ప్రసన్న గారు డాన్సింగ్ అని చాలా మందికి తెలుసు అనమాట అందరు చేసింది ఏమో మీరు చేస్తుంటే అది చూస్తూనే ఉండాలనిపిస్తుంది అండి అనే కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి రీజన్ ఏంటంటే బై బ్లెడ్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్స్ నేను ఇంట్రెస్ట్ లేకపోతుండే నాకు చిన్నప్పుడు ఇప్పుడు అదే డాన్స్ నాకు ఒక నేమ్ తీసుకొచ్చింది నేను తింటున్నాను అంటే మా డాడీ నేర్పున డాన్స్ వల్లనే ఈ పొజిషన్ లో ఉన్నానని నేను థ్యాంక్స్ చెప్తాను మా డాడీకి అంటే మీరు డాన్స్ కోసం డాడీ కొట్టి మరి మిమ్మల్ని డాన్స్ నేర్పించారు ఎందుకంటే ఎప్పుడు టైం ఎట్లా ఉంటుందో తెలియదు ఆడపిల్ల చేయాలి సక్సెస్ అవ్వాలి అని అమ్మాయిలాగా అయితే అసలు పెంచలేదు ఫస్ట్ సీజన్ అది అంటే అర్థమైపోతుంది మీరు మాట్లాడుతుంటే కూడా డాన్స్ తిరుగుతూనే ఉన్నారు అంటే షేక్ అవుతూనే ఉన్నారు అది ఫ్లో అన్నమాట అది కూడా అది కూడా ఫ్లోనేనా నేనా మేము నడుస్తున్నాము అన్నప్పటి నుంచి ఆన్ స్టీల్ ఈ రోజు వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉన్నాం ఇంకా ప్రాణం పోయే వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉంటాం బ్రదర్ తోని చేస్తున్న వీడియోస్ ఉన్నాయి కదా అవును వాటికి ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టారా పెట్టారు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు పెట్టిన ప్రతి కామెంట్ కి మేము పిన్ చేసి రిప్లై ఇచ్చాము ఎందుకు అంటే అక్కడ పర్టికులర్ గా మేము ట్యాగ్ చేసాము బ్రదర్ అండ్ సిస్టర్ బ్రదర్ అండ్ సిస్టర్ మేము ట్యాక్ చేసిన ప్రతిసారి కూడా వాళ్ళు క్యాప్షన్ లవర్స్ అని అడిగినారు మమ్మల్ని మాకు ఒకవేళ ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వలేదు అనుకోండి అది ఎదుటి వాళ్ళు ఎంత పెద్ద స్థాయి అయినా అనివ్వండి వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే కొరియోగ్రాఫర్ ప్రసన్న గారు డ్యాన్సింగ్ క్వీన్స్ అని చాలా మందికి తెలుసు అనమాట సో మన ముందు ఉన్నారు ప్రసన్న గారు హలో అండి హాయ్ అండి నమస్తే నమస్తే ఎలా ఉన్నారు బాగున్నాను మీరు ఎలా ఉన్నారు బాగున్నాను ఓకే ప్రెసెంట్ ఏం చేస్తున్నారు ప్రెసెంట్ గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా వర్క్ చేస్తున్నాను డాన్సర్ గా చేస్తున్నాను ఎట్ ఎ టైం అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా కూడా వర్క్ చేస్తున్నాను ఓకే ఎలా స్టార్ట్ అయింది మరి జర్నీ జర్నీ ఫస్ట్ స్టడీ అండి స్టడీ చేస్తూనే ఇంకా ఈ ఫీల్డ్ లోకి వచ్చాను ఇంకా మా డాడీ ఎట్లా అంటే డాడీ డ్రీమ్ అనమాట చేయాలి ఒక కొరియోగ్రాఫర్ అవ్వాలని డాడీ అనుకున్నారు సో డాడీ చేయలేని నేను చేసి సక్సెస్ అవుదామని నేను ఈ ఫీల్డ్ లో వచ్చానమాట ఓకే ప్రజెంట్ అయితే ఫీల్డ్ లో వర్క్ బానే నడుస్తుంది బానే నేమ్ అంతా కూడా గుర్తింపు అంతా కూడా మానే ఉంది ఓకే కానీ డాన్స్ చేస్తున్న వేరే లెవెల్ ఉంటది అంటే కామెంట్స్ చూసాను అంటే మీరు ఒక సాంగ్ కి చేసిన రీల్ కానీ అందరు చేసిందేమో కానీ మీరు చేస్తుంటే అది చూస్తూనే ఉండాలనిపిస్తుంది కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి అవునవును అది డాన్స్ వన్ ఆఫ్ ద రీజన్ ఏంటి అంటే బై బ్లెడ్ అనమాట అది ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్స్ నేను ఇంట్రెస్ట్ లేకపోతుండే నాకు చిన్నప్పుడు ఒక ఏజ్ వరకు నాకు డాన్స్ అంటే ఎంత కొట్టినా కూడా చేయకపోతుండే డాడీ ఇప్పుడు అదే డాన్స్ నాకు ఒక నేమ్ తీసుకొచ్చింది ఆ డాన్స్ వల్లనే నేను ఒక దగ్గర అంటే స్టాండర్డ్ గా నించున్నాను ఇవాళ నేను తింటున్నాను అంటే మా డాడీ నేర్పిన డాన్స్ వల్లనే ఈ పొజిషన్ లో ఉన్నానని నేను థ్యాంక్స్ చెప్తాం మా డాడీ కట్ ఓకే అంటే మీరు డాన్స్ కోసం డాడీ కొట్టి మరి మిమ్మల్ని డాన్స్ నేర్పించారు ఎందుకంటే ఎప్పుడు టైం ఎట్లా ఉంటుందో తెలియదు ఆడపిల్ల చేయాలి సక్సెస్ అవ్వాలి అని అమ్మాయిలాగా అయితే అసలు పెంచలేదు ఫస్ట్ సీజన్ అది అంటే అర్థం అర్థమైపోతుంది ఇంకా అలా అలా డాడీ బ్యాక్ సపోర్ట్ చాలా చాలా అంటే చాలా బ్యాక్ సపోర్ట్ అన్నమాట డాడీ ఎక్కడ విలేజ్ ఎక్కడ విజయవాడ మాది ప్రాపర్ ప్రాపర్ విజయవాడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ డాడీ వచ్చేసి డాన్స్ మాస్టర్ ఆటో డ్రైవర్ ఈవెంట్ ఆర్గనైజర్ కూడా మమ్మీ వచ్చేసి హోమ్ మేకర్ అన్నయ్య స్టడీ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు ఓకే అందుకనే ఇంటర్వ్యూకి ఒకరు వచ్చారు అన్నయ్య మీరే అయినా అన్నయ్య నేనే చేసాం అంటే మిమ్మల్ని ఇద్దరిని కొట్టి నేర్పించారా లే లే లేదు అసలు అన్నయ్య మీద డాడీ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేదు ఎలా అయినా బతి కదా అని అన్నయ్య ఓకే చేస్తాడు కానీ నేనేంటంటే ఎంత చేయను ఎంత చేసినా కూడా కొట్టి మరీ తీసుకెళ్లి నేర్పించి ట్వంటీ మాక్సిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ డాన్స్ దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేస్తుండే ఏడ్చినా కూడా అక్కడే కూర్చోబెడుతుండే కొట్టినా కూడా అక్కడే పెట్టి ఇంకా ఇంకా ఒక టూ త్రీ డేస్ అట్లా డాన్స్ క్లాస్ లో ఉంచేస్తుండే అట్లా ఇంకా చాలా ఇంట్రెస్ట్ లేకుండా నేర్చుకున్నాను ఎప్పుడైతే ఒక ఏజ్ వచ్చిందో ఆ కష్టపడాలి డాడీ ఫీల్ అవుతున్నారు ఏం సాధించలేదని ఇంకప్పటి నుంచి ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని దీని మీద ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ వచ్చింది నాకు ఓకే స్టడీ స్టడీ డిగ్రీ కంప్లీటెడ్ డాన్సింగ్ డాడీ నేర్పించారా లేదంటే డాడీ డాడీ మాకు తెలిసినప్పటి నుంచి మేము నడుస్తున్నాము అన్నప్పటి నుంచి ఆన్ స్టిల్ ఈ రోజు వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉన్నాం ఇంకా మా ప్రాణం పోయే వరకు కూడా మేము డాన్స్ చేస్తూనే ఉంటాం ఓకే అంటే ఫ్యామిలీస్ లో కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా ఫంక్షన్స్ ఉన్నా కూడా మ్యూజిక్ ఆన్ చేయడం ఆన్ చేయడమే ఇంకా చేస్తా ఉంటదన్నమాట ఓకే ఈవెంట్స్ అవి ఏమి మేము చెయ్యము ఏమన్నా ఉంది అంటే డాడీ ఈవెంట్ ఆర్గనైజర్ ఎట్లానో అందుకని ఏంటంటే ఏమన్నా సంగీత్ అవి ఓకే అంతేగాని సపరేట్ గా ఈవెంట్స్ కెళ్ళి అట్లయితే ఏం చెయ్యి ఓకే అందరిలాగా అయితే కాదు కాదు ఓకే సంథింగ్ స్పెషల్ లాగా అన్నమాట ప్రతి దాంట్లో అవును రీల్స్ లో కూడా అంతే ఒక మంచిగా నేను అంటే ఏంటన్నా అన్న చెల్లెళ్ళు ఒక బ్రాండ్ వేసుకున్నాము ఇండస్ట్రీలో కూడా అంతే మంచి వర్కర్ మంచి డెడికేషన్ ఉంది అమ్మాయికి అలా ఓకే మీరు మాట్లాడుతుంటే కూడా డాన్సర్స్ తిరుగుతూనే ఉన్నారు అదే షేక్ అవుతూనే ఉన్నారు అది ఫ్లో అనమాట అది కూడా అది కూడా ఓకే మరి కొరియోగ్రఫీగా అంటే నేను ఈ ఇండస్ట్రీలోకి వచ్చి ఫోర్త్ అంటే ఇది నా ఫోర్త్ ఇయర్ బట్ లాస్ట్ త్రీ ఇయర్స్ వచ్చేసి అప్పుడప్పుడు వెళ్తుండే అంటే మాస్టర్స్ ఎవరన్నా చెప్తే వెళ్తుండే ఈ ఇయర్ మాత్రం కంటిన్యూ వర్క్ చేశాను కంటిన్యూ డాన్సర్ కానీ అసిస్టెంట్ గాని కంటిన్యూ వర్క్ చేశాను నేను చేసిన అందరి మాస్టర్లు కూడా నాకు చాలా బెస్ట్ అనిపించారు అండ్ వే ఆఫ్ టాకింగ్ కానీ మాస్టర్స్ ది వే ఆఫ్ ట్రీటింగ్ అని కూడా నాకు చాలా మంచిగా ఓకే అంటే నేను చేసిన మాస్టర్ నాకు మంచిగా అనిపించారంటే మైండ్ లో పెట్టుకుంటేనే ఆ పాజిటివిటీ చెప్తారు ఏదైనా టాపిక్ అనేది పెట్టుకున్నారా లేదు లేదు అలా ఏం లేదు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది వరకు వర్క్ తక్కువ నేర్పిస్తారు ఇప్పుడు నేను ఏదైతే మాస్టర్స్ దగ్గర వర్క్ నేర్చుకున్నానో ఆ మాస్టర్స్ అందరు కూడా డెడికేషన్ కి అంటే టాలెంట్ చూసి పిలిచిన వాళ్ళే మాస్టర్స్ నేను ఎవరి దగ్గర మాస్టర్ చేస్తున్నానో టాలెంట్ చూసి ఇప్పుడు ఖచ్చితంగా ఇండస్ట్రీలో హైట్ చాలా చాలా కావాలి నేను చాలా షార్ట్ చాలా అంటే చాలా షార్ట్ డాన్సర్ గా పిలవాలంటే ఆలోచిస్తారు షార్ట్ గా ఉంది ఇప్పుడు కెమెరా ఎక్కడో హైట్ ఉంటది నేను ఎక్కడనో ఉంటాను కానీ నేను వెళ్ళిన మాస్టర్స్ అందరూ హైట్ ఉంటది కలర్ ఉంటది అవి ఏమీ చూడలేదు ఏంటంటే నా టాలెంట్ నా డాన్స్ చూసి అక్కడ దాకా తీసుకొచ్చి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు చేస్తాం మనం చేయి చేయగలవు హైట్ అంటే హైట్ ఇవన్నీ బాధపడకు ఎక్కడో దగ్గర మంచి ఛాన్స్ వస్తుంది అలా సపోర్ట్ చేసిన మాస్టర్స్ ఉన్నారు ఓకే నిజంగా హైట్ హైట్ ప్రాబ్లం ప్రాబ్లం డాన్సర్ గా చేయలేను ఎక్కువ ఓకే ఇప్పుడు కొరియాగ్రాఫ్ చేస్తుంటే కూడా అంతమంది మనం ఎక్కడ ఎక్కడ అది అది నో డౌట్ అది కనిపించేస్తాం ఎందుకంటే అందరు ఇటు సైడ్ ఉంటే నేను ఒక్కదాన్ని సపరేట్ గా ఆపోజిట్ సైడ్ ఉంటాను కాబట్టి అది ఓకే ఓకే ఇప్పుడు ఉంది మరి అంటే ఇప్పటిదాకా చేసిన ఆర్టిస్టులు కానీ ఇప్పుడు దాకా నేను కొన్ని మీ పేజ్ లో హీరోస్ తో కూడా చూసాను సో ఇదంతా ఒకసారి చెప్పరా అంటే అలా వర్క్ చేయడం కూడా మంచిగా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత దాకా వస్తానా అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు డాన్స్ ఇంత దాకా తీసుకొస్తుంది ఫీల్డ్ లో ఇంత నేను తెచ్చుకుంటాను నేను ఈ సార్తో వర్క్ చేసా ఆ మాస్టర్ తో వర్క్ చేసా ఏంటంటే స్కూల్ వెళ్ళి రావడం కాలేజ్ వెళ్ళి రావడం టీవీలో ఆర్ డి ప్రోగ్రామ్ అవి ఇవి చూసి ఆ ఇ మాసార్ ఇట్లా ఆ మాసార్ ఇట్లా ఇలా ఇలా మాట్లాడుకునే స్థాయి నుంచి నేను వాళ్ళ పక్కన నుంచో ఒక అసిస్టెంట్ కోరియోగ్రాఫర్ గా నుంచోని వర్క్ చేసి అంటే వాళ్ళ దగ్గర చేస్తుంటే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను హీరో అంటే టీవీలో చూసాము థియేటర్స్ లో చూస్తాము డైరెక్ట్ చూస్తున్నాను ఇంత దాకా రావడమే చాలా గ్రేట్ అంట అది కూడా బికాస్ ఆఫ్ మై ఫాదర్ అంతే ఏదైనా కూడా మా డాడీ చూపించిన దారినే ఇవాళ నాకు యూజ్ అవుతుంది ఓకే నిజంగా స్టడీలో వెళ్ళినా అసలు జాబ్ వస్తున్నా రాకుంటుంటా నేను వచ్చేది కాదు అదే ఓకే మొత్తానికి మీ లైఫ్ లో థ్యాంక్స్ చెప్పాలంటే డాడీ తప్ప ఇంకా ఫస్ట్ పర్సన్ ఇంకెవరు ఉన్నారేమో డాడీ మమ్మీ అన్నయ్య దాని తర్వాత నేను ఇంకెవరికైనా చెప్పాలి అంటే వన్ ఆఫ్ ద బెస్ట్ అంటే ఇంకా మా బెస్ట్ ఫ్రెండ్ అంతే కౌశిక్ అని నా బెస్ట్ ఫ్రెండ్ ఇంట్లో వాళ్ళ తర్వాత ఇంకా అబ్బాయి చాలా బెస్ట్ ఓకే సపోర్ట్ గాని కేరింగ్ కానీ ఇంట్లో తర్వాత మనం అంటే ఇలా కాదు ఇది రైట్ ఇది రాంగ్ అని ఇవాళ ఉన్న జనరేషన్ లో ఎవరు మనకు వచ్చి చెప్పరు ఇది రైట్ ఇది రాంగ్ ఇలా చేయాలి అలా చేయాలని ఇంకా ఇంట్లో వాళ్ళు ఎంత ఒక ఏజ్ అప్పుడు నాకు చెప్పినా నేను వినలేదు ఆ మమ్మీ డాడీ చెప్పింది ఏం వింటాము మనకు నచ్చింది మనం చేసుకోవచ్చు మనకు నచ్చింది అట్లనే వెళ్ళిపోతుండే నేను ఆధార్లోనే అయినా నాకు ఏం తెలిసేది కాదు తర్వాత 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 ఇంకా అన్నయ్య చెప్పారు అందరు చెప్పారు ఇంకా రియలైజ్ అయ్యాను కానీ మళ్ళీ అదే అదే దారిలో వాళ్ళని నమ్మి ఇలా నమ్మి లాస్ అయిపోవడము ఏం లాస్ అయ్యారు లాస్ అవడం అంటే ఫ్రెండ్షిప్ అని వెళ్తాము మనకు నచ్చినట్టు ఉంటారు తర్వాత మనం అన్ని షేర్ చేసుకుంటాం ఇక్కడ వెళ్ళి అక్కడ చెప్పి అది బ్యాడ్ అయిపోయి ఎందుకంటే మన బాధ మనం బాధగా షేర్ చేసుకుంటాము అది ఎట్లా అంటే బాధలాగా తీసుకోరు తీసుకు తీసుకున్నట్టు నటిస్తారు అంతే కానీ అది వెళ్ళినప్పటికీ వేరే వాళ్ళకి పోర్ట్రేట్ చేసినప్పటికీ అది ఎట్లా అంటే ఇలా చేసిందంట ఇలా అంట వాళ్ళ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇంకా అంత డిఫరెంట్ టాపిక్స్ లాగా వెళ్ళిపోతాయి అలా అని అందరికీ ప్రూవ్ చేసుకుంటూ కూర్చోలేము కదా నేను ఇది అని టైం వచ్చినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు అరే మనం ఆ పర్సన్ కోసం రాంగ్ అనుకున్నాము అలా కాదు ఇలా అని తెలుసుకునే టైం వస్తుంది ప్రతి ఒక్కరికి అని నేనైతే సైలెంట్ గా ఉంటాను ప్రతి దగ్గర ఓకే ఇప్పుడు అయితే వన్ ఇయర్ కొరియోగ్రఫీ అయితే చేస్తున్నారు ఫ్యూచర్ లో నేను కూడా చేయాలి అనుకుంటున్నాను అంటే ఫ్యూచర్ లో ఒక మాస్టర్ అవుదాము అనేది నా డ్రీమ్ అనమాట అది బికాస్ ఆఫ్ మై డాడీ ఎందుకంటే డాడీ మెయిన్ రీజన్ డాడీ చేయాలనుకున్న చేయలేకపోయారు బికాస్ ఆఫ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మాకు ఎవరు సపోర్ట్ లేరు చేసినా కూడా డాడీని చాలా అన్నారు చాలా మాటలు అన్నారు నాకు నేర్పిస్తుంటే ఇంకా అన్నారు ఆడపిల్లని ఆడపిల్లలాగా పెంచు ఆడపిల్లలాగా పెంచు అంటే కూడా ఎన్ని మాటలు అన్నా కూడా లేదు నా కూతురు నేను ఇలానే పెంచుకుంటా అని డాడీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు సో ఫస్ట్ నేను ఎవరికైనా నేమ్ తెచ్చేది ఉంది అంటే నా వల్ల హ్యాపీ ఫీల్ అవుతారు అంటే ఫస్ట్ పర్సన్ మా డాడీ అనే చెప్పాలి ఎమోషన్ కలర్లో వచ్చేస్తుంది ఎందుకని అంటే అంతే అది ప్రేమ డాడీ ప్రేమ వినకపోతుండే ఇప్పుడు వాళ్ళు ఎంత మంచి చెప్పానో నేనైతే ఏ రోజు వినలేదు ఇప్పుడు వింటున్నాను ఇప్పుడు వింటున్నాను ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళని బాగా హట్టింగ్ చేసిన విషయాలు కూడా ఉండచ్చు హట్టింగ్ చేసిన విషయాలు అంటే అలా ఏం లేదు చెప్పిన మాట వినలేదు అంతే వాళ్ళు చెప్పిన దారిలో నేను నడవలేదు ఏదైనా నాకు నాకు నచ్చిందే నేను చేస్తాను అనే దారిలో నేను వెళ్ళాను తప్ప అది కరెక్ట్ కాదమ్మా ఈ డాన్స్ విషయం అన్నిట్లో స్టడీ విషయంలో కూడా నాకు నచ్చిన గ్రూప్ నేను తీసుకోవడం నాకు నచ్చిన కాలేజ్లో నేను జాయిన్ ఏ గ్రూప్ తీసుకున్నారు బిఎస్సి స్టాటిస్టిక్స్ ఇంటర్లో ఎంపీసీ ఎట్లా అంటే వాళ్ళకే మమ్మీ డాడీ ఇష్టానికి ఏ రోజు నేను ఇంపార్టెన్స్ ఇవ్వలేదు ఇప్పుడు ప్రతి దానికి కూడా మమ్మీ డాడీ చెప్పి చేయాలి చెప్పి చేస్తే ఏది రైట్ ఏది రంగో తెలుస్తుంది కదా ఇప్పుడు అనిపిస్తుంది నాకు లాస్ట్ కి అయితే పేరెంట్స్ చెప్పిన మాట వింటేనే కాదు అవును ఎవరైనా రోజులు ఓకే ఇప్పుడైతే మొత్తానికి జర్నీ అంతా బానే ఉందా చాలా చాలా బాగుంది చాలా ఓకే ఈవెంట్స్లలో అంటే మీరు అన్నారు కదా మేము కొన్ని సంగీత ఈవెంట్స్ చేస్తాము మిగతా ఏం చేయాలి అవునవును సో ఇప్పుడు మీ ఫాదరే ఉంటున్నారు కాబట్టి ఓకే మిగతా వాళ్ళు అయితే ఆడపిల్లలు చాలా ఫేస్ చేస్తుంటారు కదా అవును అవును ఇప్పుడు నేను సపరేట్ నేను ఇక్కడ సంగీత ఈవెంట్స్ చేశాను ఎట్లా అంటే ఒక త్రీ ఫోర్ సంగీత ఈవెంట్స్ చేశాను మన కాళ్ళ మీద మనం నించుంటే అది అంటే మా మా డాడీ నుంచే మా డాడీ సపోర్ట్ తీసుకొని నేను చేశాను డాన్స్ డాడీ అక్కడ ఉన్నారు విజయవాడలో ఉంటున్నారు నేను ఇక్కడ నుంచి నేను ఒక్కదాన్నే నా ట్రావెలింగ్ అనేది నేను సింగిల్ గానే చేసుకుంటా ఉన్నాను ఎట్లంటే ఏ బ్యాడ్ నేమ్ తెచ్చుకోకుండా ఎందుకంటే ఒక చిన్న నేమ్ వచ్చినా కూడా అది ఇండస్ట్రీ ఇంత చేస్తే ఇంత మాట్లాడుకుంటారు ఇంత చేస్తే ఇంకా ఎక్కువ మాట్లాడుకుంటారు ఏంటంటే ఫస్ట్ ఏ తప్పు చేసినా గుర్తు రావాల్సింది తల్లి తండ్రి నేను మా మా మమ్మీ డాడీ మాట వినలేదు కానీ ఇప్పుడు నా నేనున్న ఈ ఫీల్డ్ లో ఒక చిన్నది ఇప్పుడు చేసినా ఇప్పుడు ఇంపాక్ట్ అవ్వకపోవచ్చు రేపటి రోజున నేను ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన రోజు అది ఖచ్చితంగా నాకు ఇంపాక్ట్ అవుతుంది అందుకనే ఏం చేసినా కూడా ఆలోచించి చేస్తా ఇండస్ట్రీలో టిల్ నౌ నాకైతే ఇండస్ట్రీలో ఒక్క బ్యాడ్ నేమ్ కూడా లేదు ఒక్క బ్యాడ్ నేమ్ కూడా లేదు ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ ఫ్యూచర్ లో కూడా నేను ఏంటంటే ఆ బ్యాడ్ నేమ్ మా మమ్మీ డాడీకి తీసుకురావద్దు నాకు నాకు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ డాడీకి వస్తుంది ఇలాంటి కూతుర్ని కన్నారు అది నేమ్ నాకొద్దు సో నేను అందుకేనే ఇండస్ట్రీలో ఎంత ఉన్నా నా వరకు నేను చేసుకుంటా వర్క్ వాల్యూ ఇస్తా వర్క్ అయిపోయినాక మళ్ళీ నా నేను ఓకే మటు చేస్తున్న వీడియోస్ ఉన్నాయి కదా వాటికి ఎవరన్నా బ్యాడ్ కమెంట్స్ పెట్టారు బ్యాడ్ కమెంట్స్ పెట్టారు పెట్టిన ప్రతి కామెంట్ కి మేము పిన్ చేసి రిప్లై ఇచ్చాము ఎందుకు అంటే అక్కడ పర్టికులర్ గా మేము ట్యాక్ చేస్తాము బ్రదర్ అండ్ సిస్టర్ బ్రదర్ అండ్ సిస్టర్ మేము ట్యాక్ చేసిన ప్రతిసారి కూడా వాళ్ళు క్యాప్షన్ లవర్స్ అని అడిగినారు మమ్మల్ని మేము అడిగిన దాన్ని ప్రతి దానికి కూడా ఆన్సర్ ఇచ్చాం కొంతమంది ఏమేమో అన్నారు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసారు మేము దానికి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసేసాం ఎందుకంటే మాకు రెస్పెక్ట్ ఇస్తే మేము ఆపోజిట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాం మాకు ఒకవేళ ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వలేదు అనుకోండి అది ఎదుటి వాళ్ళు ఎంత పెద్ద స్థాయి అయినా అవ్వనివ్వండి ఎంత పొజిషన్ అయినా అవ్వనివ్వండి మేము కూడా వాళ్ళు ఎట్లా మాట్లాడారు మాత్రం మేము అలానే మాట్లాడతాం అసలు డేర్ అండ్ డాష్ అనమాట ఇక ఓకే యూ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ కానీ స్టార్టింగ్ లో చూసి కొన్ని బాధపడిన సందర్భాలు కూడా ఉండి ఉండవచ్చు కదా అంటే అంటే ఇలా కామెంట్స్ వల్ల కానీ ఇలా మాట్లా కమెంట్స్ ఎందుకంటే బ్యాడ్ కమెంట్స్ పెట్టినప్పుడు బాధపడలేదు మీరు ఇలా నా అడిగినప్పుడు బాధపడలేదు అంటే వీను అంటే మాకు తెలుసు నేను అన్నా చెల్లి అని మా ఇద్దరు తెలుసు నా ఇంట్లో తెలుసు నా ఫ్యామిలీకి తెలుసు ప్రతి ఒక్కరికి ప్రూవ్ చేసుకుంటూ పోతే జీవితమే సరిపోదు అందరికి ప్రూవ్ చేసుకుంటూ పోవాలంటే జీవితం మొత్తం వాళ్ళకి నచ్చటి వీళ్ళకి నచ్చినట్టు ఉండదు అక్కడ మనం అంత స్పెషల్ గా మెన్షన్ చేస్తున్నా కూడా చూసుకోవాలి చాలా ఇప్పుడు తమ్ముడుతో వెళ్ళినా కూడా తమ్ముడు అని మనం మెడలోకి ఏం వేసుకొని వెళ్ళం అక్క అని వాళ్ళు ఏం చెప్పుకోరు మనం నార్మల్గా వెళ్తాం కానీ ఉన్న జనరేషన్ ఎట్లా అంటే ఇంకా మాట్లా మాటలు మాట్లాడుకుంటారు పుట్టించుకుంటా ఉంటారు ఎవరితో బయటకు వెళ్ళాలంటే కూడా ఇప్పుడున్న జనరేషన్లో అయితే భయమే అది అపోజిట్ చెప్పాలంటే మరి ఫ్యామిలీ నా ఫ్యామిలీ మాత్రం సూపర్ ఎట్లా అంటే వాళ్ళందరికీ తెలుసు మా బ్యాక్గ్రౌండ్ ఏంటి ఎట్లా ఎట్లా కష్టపడతాము ఎలా హార్డ్ వర్క్ చేస్తాము ప్రతిదీ కూడా ఫ్యామిలీ అందరికి తెలుసు అంటే మొత్తానికి స్టార్టింగ్ లో డాడీని అంటుండే కదా అమ్మాయిని అమ్మాయి లాగా పెంచాలి అనేసి సో ఇప్పుడు మీ వీడియోస్ కానీ అంటే మీరు వెళ్తున్న ప్లాట్ఫామ్స్ కానీ వల్ల ఏమైనా ప్లస్ అవుతున్న మాటలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా ప్లస్ ఉంది మైనస్ కూడా ఉంది ప్లస్ ఏంటంటే ఎదుగుతున్నారు చేస్తున్నారు మైనస్ ఏంటంటే ఎదుగుతున్నారు అని కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కొంతమంది ఏంటంటే ఎదిగిపోతున్నారు పేరు వచ్చేస్తుంది ఆ వెళ్ళిపోతారు ఒక స్థాయికి వెళ్ళిపోతారు ఇట్లా ఏడుపు ఉంది మంచి ఉంది మంచి మంచి మాక్సిమం అయితే మా వరకు అయితే మంచి ఎక్కువ మంది కోరుకుంటారు చెడు పడలేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మాత్రం చెడు కోరుకుంటారు ఆ వెళ్ళిపోతుంది చేస్తుంది అలా డాడీకి పేరు వచ్చేస్తుంది సంపా ఇచ్చేస్తున్నారు కానీ మేమేంటంటే మేం మాకున్న దాంట్లోనే నలుగురు మేము నలుగురుమే ఫస్ట్ నుంచి అన్న నేను మమ్మీ డాడీ ఏదున్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నలుగురమే ఏడిసినా నలుగురుమే నవ్వినా ఏం చేసా నలుగురమే మాకు ఉన్నా లేకపోయినా మా ఎదుటి వాళ్ళు బాగుంటే మాకు చాలు వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు వీళ్ళు ఏదో మాట్లాడుకున్నారు వాళ్ళలాగైతే మేము బిహేవ్ చేయలేం ఎందుకంటే ఆ బిహేవియర్ ఎట్లా ఉంటుంది ఆ హట్టింగ్ ఎట్లా ఉంటుంది అనేది మేము అందరం ఫేస్ చేసాం డాడీ పరంగా డాడీ ఫేస్ చేశారు డాడీ చెప్పాలంటే చాలా అంటే చాలా మోసపోయారు డాడీ అయితే ప్రతి ఒక్కళ్ళ దగ్గర డాడీకి ఒక డాన్స్ క్లాస్ ఉంది అందరికి ఫ్రీగానే డాన్స్ నేర్పిస్తున్నారు ఇప్పటికీ కూడా అట్లానే డాడీ ఫ్రీగా డాన్స్ నేర్పిస్తున్నారు ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ డాన్స్ క్లాస్ చేస్తూ గ్రేట్ అండ్ ఇంకా ఒక స్టేజ్ వచ్చినాక అందరు నేర్చుకున్నారు ఫ్రీగానే అందరు నేర్చుకున్నారు నేర్పించారు ఒక స్టేజ్ రాగానే వాళ్ళ మాటలు ఇళ్ళ మాటలు ఎంతకాలం ఈన దగ్గర ఉండాలి మనం కూడా వెళ్దాం అని చెప్పి ఇంక అట్లా అందరూ డివైడ్ అయిపోయి డాడీకి అట్లానే మోసం చేసేసారు ఇప్పుడు డాడీ వర్క్ తక్కువైంది కొంచెం ఎందుకంటే డాడీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఆ వర్క్ తీసుకుంటున్నారు అట్లా కొంచెం డాడీ ఈయనకున్న ప్యాషన్ తో ఫ్రీగా నేర్పించడం స్టార్ట్ మంచితనం మంచితనానికి పోతే లాస్ట్ కి ఏం మిగలదు అనేది అక్కడ కనిపించింది అంటే అతి మంచితనం అంటారు కదా డాడీది అతి కంటే అతి ఎక్కువ మంచితనం డాడీ కోసం అయితే డాన్సింగ్ ఫీల్డ్ లోకి వచ్చేస్తారు ఎడ్యుకేషన్ టైమ్ లో మీకోసం మీరు ఏమన్నా అవుదాం అనుకున్నారా అవుదాం అనుకున్నారా అంటే లాయర్ అది అంటే డాడీకి ఇష్టం నేను లా చదివితే చాలా అంటే చాలా ఇష్టం ఇప్పుడు కూడా ఫీల్డ్ డాడీ అయితే వద్దమ్మా నువ్వు కష్టపడడం నాకు ఇష్టం లేదు చదువుకున్న ఎంత ఇష్టపడి నీకు నచ్చింది లాయర్ అవ్వచ్చు కదా మా డాడీకి ఏంటంటే లాయర్ గా చూడాలని డాడీకి ఇష్టం కానీ నేనేంటంటే డాడీ ఫీల్ అవుతున్నారు ఎందుకంటే మమ్మీ మమ్మీ అన్నైతే క్లోజ్ గానే ఉంటారు నాతో చాలా అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట ఒక డాడీ అండ్ మెయింటైన్ చేశాము కానీ ఒక బెస్ట్ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ నేను డాడీ అలా అని డాడీ చెప్తారు నాకు ప్రతిదీ అందుకనే డాడీ ఫీల్డ్ వెళ్ళలేదు బాధపడుతున్నారు కాబట్టి నేను వెళ్ళాను డాడీకి చాలా ఇష్టం అన్నయ్య ఒక ఇంచు నేనంటే ఎక్కువ ఇష్టం అంటే ఎక్కువ ఇష్టం అది నేను చేసి ప్రూవ్ చేద్దాము అని చెప్పి నేను ఫీల్డ్ లోకి వచ్చా ఇప్పుడు కూడా డాడీ నువ్వు చదువుకో నువ్వు చదువుకుంటే నాకు ఇష్టం అని డాడీ కానీ నేనేంటంటే డాడీ కోసం ఇది చేద్దామని మొత్తానికి అయితే వెళ్తున్నారు ఒక దారిలో వెళ్ళాలి కదా లైఫ్ లో మీ గోల్ ఏంటి నా నాది ఇంకా ఇదే ఒక మాస్టర్ అవ్వాలి ఇండస్ట్రీలో ఒక మాస్టర్ అవ్వాలి ఒక గుడ్ నేమ్ తెచ్చుకోవాలి ఓకే ప్రసన్న గారు ఈ డాన్సింగ్ ట్విన్స్ ఏంటి అంటే అన్నయ్య మీరు ఉంటున్నందుకు డాన్సింగ్ ట్వీన్స్ అని పెట్టుకున్నాము ఓకే అంటే ఒక బ్రాండ్ లాగా ఎక్కడికి వెళ్ళినా డాన్సింగ్ ట్వీన్స్ అనేది ఇంకొకటి ఉంటది లక్కీ సంథింగ్ ఐఎమ్ లక్కీ కాల్ మీ ఏదో ఉంటది అది చెప్పండి మళ్ళీ లక్క ఐఎమ్ మీ అని ఏకుంటున్నాడు అక్కడ లక్కీ ఐఎమ్ మీ అఫీషియల్ అంటే అఫీషియల్ అకౌంట్ లాగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఓకే లక్కీ అండి నా నేమ్ అది మా డాడీ పెట్టుకున్న అది ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ సక్సెస్ఫుల్ గా ఇంకా బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూ తో ముందు సైనింగ్ ఆఫ్ కిర్తి